భూమికి 400 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ప్రయోగాలు చేసేందుకు నలుగురు ఆస్ట్రోనాట్స్, ఇద్దరు అమెరికన్స్, ఒక Japanese, ఒక Russian, Franke, Cardman, Yuri and Platov August 1, 2025న తమ ప్రయాణం ప్రారంభించారు.
30 seconds. 15 seconds.
SpaceX rocket దూసుకుపోయే ముందు ప్రారంభమైన count down.
T minus 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Ignition. Engines full power and liftoff. Go Falcon, go NASA, go Crew 11.
అత్యాధునిక సౌకర్యాలతో నిర్మించబడింది ఈ SpaceX Crew 11 space craft.
Together we rise as NASA SpaceX Crew 11 heads up to the International Space Station.
Vehicle is pitching downrange.
International space స్టేషన్లో ఉన్న
1.7 million pounds of thrust, propelling Falcon
Propulsion is nominal.
microgravity ల్యాబ్లో వివిధ రకాలైన ప్రయోగాలు నిర్వహించడం మరియు రెండు space వాక్లు చేసి ఆ international space Station బయట వైపు ఉన్న పరికరాలు మార్చి కొత్త
9 as the vehicle pitching downrange and making its way up the East Coast, and will soon join Expedition 73 aboard the orbiting laboratory. So far, getting good callouts on that first stage performance.
We are now T plus 35 seconds into the Crew 11 mission on board Dragon and Falcon 9.
పరికరాలు అమర్చడం వీరి యొక్క ప్రధాన బాధ్యత. Elon Musk స్థాపించిన space
The Falcon 9 engines
Stage 1 throttle down.
X సంస్థకు చెందిన
are throttling down to help
Power and telemetry are nominal.
crew 11 space క్రాఫ్ట్తో వీళ్ల ప్రయాణం కొనసాగింది.
pass through the period of max Q or maximum aerodynamic pressure on the vehicle during ascent.
Max Q.
November 2000 సంవత్సరంలో 15 దేశాల Samyukta Technical ఎక్స్పర్టైజ్తో
We just had max Q right there.
Falcon 9 is supersonic.
నిర్మించబడింది ఈ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్. సుమారు ఒక పెద్ద football మైదానం అంత ఉండే ఈ ఐఎస్ఎస్లో 6 బెడ్రూమ్లు ఉన్నాయి.
1 minute, 9 seconds into what is a little bit less than a 9-minute flight uphill as Dragon.
ఒకేసారి 8 స్పేస్ క్రాఫ్ట్లు ఈ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్తో అనుసంధానం అవడానికి ఏర్పాట్లు చేయబడి ఉన్నాయి. ఈ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ రోజుకి 16 సార్లు భూమి చుట్టూ రొటేట్ అవుతూ ఉంటుంది. అంటే ఒక 24 గంటల సమయంలో 16 సూర్యోదయాలు, 16 సూర్యాస్తమయాలు చూస్తుంది ఈ International Space Station. Dragon Space Crew 11 spacecraft భూమి నుంచి లిఫ్ట్ ఆఫ్ అయిన తర్వాత ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి చేరుకునే సమయం సుమారు 4 గంటలు. స్పేస్ క్రాఫ్ట్ ఐఎస్ఎస్తో అనుసంధానమైన తర్వాత అక్కడ ఉండే సహచరులతో ఆత్మీయంగా ఆలింగనం చేసుకుంటున్న క్రూ 11 ఆస్ట్రోనాట్స్. కో స్పేస్ జర్నీ ప్లానింగ్ చేయాలి అంటే ఎంతో ప్లానింగు, వ్యయ ప్రయాసలు అవసరమవుతాయి. ఒక్కసారి స్పేస్ క్రాఫ్ట్ లిఫ్ట్ ఆఫ్ అయ్యి ఐఎస్ఎస్ మాడ్యూల్తో అనుసంధానమైన తర్వాత ఏమైనా అనుకోని పరిస్థితులు తల ఎత్తినప్పుడు దానికి తట్టుకునే విధంగా ఎన్నో ఏర్పాట్లు, ఎంతో ట్రైనింగు, ఎంతో కఠోర పరిశ్రమ చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా యాత్ర చేయబోయే వ్యక్తుల యొక్క ఆరోగ్య విశ్లేషణ ఎన్నో కఠినమైన పరీక్షల తర్వాత మాత్రమే ఈ స్పేస్ జర్నీకి యాత్రికుల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. 6 నెలల సుదీర్ఘ కాలం పాటు ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో ఉండవలసి రావడం, ప్రతి నిత్యం అనేక విభిన్న ఆరోగ్య పరిస్థితులని ఎదుర్కోవలసి రాబోయే అవకాశం, భయం ఉండడంతో ఈ యాత్రికుల యొక్క సెలక్షన్ ప్రాసెస్ చాలా కఠినంగా ఉంటుంది.
That's what I'm going to use here. So and floating away. Got for a little while, and then eventually the
ఒకసారి యాత్ర ప్రారంభించిన తర్వాత వాళ్ళకి నిర్దేశించబడ్డ గడువు పూర్తి అయ్యే వరకు వెనక్కి వచ్చే పరిస్థితి ఉండదు.
will take it away. So I don't want to lose it. So I'm going to stick it on somewhere, otherwise it gets floating away.
అందువల్లనే a team of medical doctors, పేథాలజిస్టులు, సైకాలజిస్టులు వారి కోసం టోటల్లీ డెడికేట్ చేయబడి వారి యొక్క ఆరోగ్య, మానసిక, శారీరక ఆరోగ్యాన్ని యాత్ర ప్రారంభించే ముందు నుంచి, యాత్ర చేసే కాలంలోనూ, తిరిగి భూమిలోకి చేరుకునేదాకా వారిని నిరంతరం
For now, if it's just a few seconds, peanut butter. All right, I get my jelly ready. Otherwise, you got to think about while you're that as well need to get
పరిశీలిస్తూ ఉంటారు.
So there's my peanut butter and jelly tortilla.
space మెడిసిన్లో ప్రత్యేక శిక్షణ పొందిన ఈ వైద్యుల్ని ఫ్లైట్ సర్జన్స్ అని పిలుస్తారు.
Enjoy.
ఒక్కొక్క యాత్రికుడికి ఒక్కొక్క ఫ్లైట్ సర్జన్ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. కాక National Aeronautics and Space Administration NASA యొక్క బిహేవియరల్ హెల్త్ స్పెషలిస్టులు ఈ ఆస్ట్రోనాట్స్కి నిరంతరం ప్రత్యేకంగా డిజైన్ చేయబడ్డ సైకలాజికల్ సపోర్ట్ ప్రోగ్రామ్స్ ద్వారా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అనుకోని అవాంతరాలు వచ్చినప్పుడు ఈ ఆస్ట్రోనాట్స్ తమంతక తామే వైద్యం చేసుకునేలాగా ప్రత్యేక శిక్షణ కూడా ఇస్తారు. స్పేస్ స్టేషన్లో ప్రయాణం చేస్తున్న యాస్ట్రోనాట్కి రక్త పరీక్ష ఎలా చేస్తారో మనం చూడొచ్చు. ఇక్కడ ల్యాబొరేటరీలో వాళ్ళు చేసుకునే ప్రతి పరీక్ష యొక్క ఫలితాలు ఆటోమేటిక్గా భూకేంద్రంలో ఉన్న నాసా సెంటర్కి ట్రాన్స్మిట్ అవుతూ ఉంటాయి. ఇక్కడ నిరంతరం యాత్రికుల్ని పర్యవేక్షించే ఫ్లైట్ సర్జన్స్ ఆ యొక్క పరీక్షల ఫలితాల్ని విశ్లేషించి యాత్రికుల ఆరోగ్యం కాపాడడం కోసం సూచనలు చేస్తూ ఉంటారు.
Okay, now that we've excavated the sample, taken photos, now it's time to preserve them. So I'm here on that LP in lab level 1, and this is the science freezer full of getting very, very cold is happening in space Celsius.
international space స్టేషన్లో astronauts గడిపే సుదీర్ఘ కాలంలో వారికి కావలసిన ఆహారం కూడా NASA యొక్క space food systems laboratory వారు తయారు చేసి యాత్రికులకి ఇవ్వడం జరుగుతుంది.
I put on my first protective gear to make sure I have exactly which you are to use and also which tray. This will help me in the correct LP, confirm that you are 3 is currently
ఐఎస్ఎస్లో ప్రయాణం చేసే యాస్ట్రోనాట్స్ తమ ఆరోగ్యం కాపాడుకోవడం కోసం ప్రతిరోజు కనీసం 2.5 గంటల పాటు కఠోర వ్యాయామం చేయవలసి ఉంటుంది. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ప్రయాణం చేసే యాస్ట్రోనాట్స్ అనారోగ్యానికి గురి కాబడితే,
Tell us what the We've learned that if you measure the change in the amount of work, heart work now, not physical work, but cardiac work that's done in space versus on the ground, because the theory is that in space the heart is doing less work than it's doing on the ground.
యాస్ట్రోనాట్స్కి అనారోగ్య పరిస్థితులు ఏర్పడినప్పుడు వెంటనే స్పందించేందుకు వీలుగా international space సెంటర్లో ఒక ప్రత్యేకమైన robust pharmacy ఉంటుంది.
But if you measure that change in work, and then you can relate that directly to how much mass or how big overall the heart is and the change in cardiac mass.
అత్యవసర పరిస్థితుల్లో అవసరమైనప్పుడు భూమిలో వీళ్ళని ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్న flight surgeons సూచనల మేరకు ఐఎస్ఎస్లో ఉండే ఫార్మసీలోని మందులను వాడతారు అక్కడి astronauts.
So we've verified that in and we've seen changes in heart size in the astronauts from pre-flight to post-flight. Then our secondary goals for the experiment are to look at those changes and see whether these reflect in changes in their ability to perform in an exercise routine or their ability to perform in standing upright pre or post-flight, or does it relate to the generation of any so-called cardiac risk factors.
అవసరమైనప్పుడు ultrasound machine, ECG, dehydration వచ్చినప్పుడు ఐవీ ఫ్లూయిడ్స్ ఎక్కించే వ్యవస్థ, blood మరియు urine sample kits, eye scan చేసే డివైజెస్ కూడా ఈ ఐఎస్ఎస్లో ఉంటాయి. అత్యవసర పరిస్థితులు ఎదురైనప్పుడు ఆరోగ్యాన్ని కాపాడుకునే వ్యవస్థ మీద ఈ యాస్ట్రోనాట్స్కి ప్రత్యేకమైన శిక్షణ ఇవ్వబడుతుంది. ఇన్ని ఏర్పాట్లు చేసినా కూడా అనుకోని పరిస్థితుల్లో యాస్ట్రోనాట్స్ తీవ్రమైన అనారోగ్యానికి గురి కాబడితే మిగిలి ఉన్న ఒకే ఒక ఆప్షన్ భూమికి వెంటనే తిరిగి రావడం.
ఒకేసారి ఐఎస్ఎస్ నుంచి భూమి మీదకి రావాలి అంటే చాలా కష్టమైన వ్యవహారం. ఇప్పుడు ప్రయోగించబడ్డ స్పేస్ ఎక్స్ క్రూ 11 యాత్రికుల విషయంలో ఆ అనుకోని అవాంతరం సంభవించింది. స్పేస్ ఎక్స్లో పంపబడ్డ నలుగురు ఆస్ట్రోనాట్స్లో ఒకరికి తీవ్రమైన అనారోగ్యం. అక్కడ ఉండే ఎమర్జెన్సీ వ్యవస్థలు ఏమీ కూడా పరిస్థితిని సరిదిద్దలేకపోయాయి. అలాంటి పరిస్థితుల్లో గత్యంతరం లేక గ్రౌండ్ కంట్రోల్ వారు ఎమర్జెన్సీ ప్రొసీజర్స్ ఆపరేట్ చేసి అక్కడ ఉండే నలుగురు యాత్రికుల్ని వెనక్కి పిలిపించే ఏర్పాట్లు చేశారు. SpaceX Crew 11 spacecraft California కోస్ట్లో అమెరికా కాలమానం ప్రకారం గురువారం తెల్లవారుజామున సురక్షితంగా సముద్రంలో దిగడం జరిగింది. భూమికి చేరుకున్న నలుగురు యాస్ట్రోనాట్స్ని వెంటనే శాండియాగోలోని ఒక ఆసుపత్రిలో చేర్పించారు. ఇన్ని అవాంతరాలు, గడ్డు పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మానవాళి ప్రయోజనం కోసం ఈ యాస్ట్రోనాట్స్ చేస్తున్న ప్రయోగాన్ని హర్షిద్దాం, వాళ్ళని అభినందిద్దాం. యాత్రికులు తొందరగా కోలుకోవాలని మనం ప్రార్థనలు చేద్దాం. ధన్యవాదాలు. అయ్యగారి శ్రీనివాస్.